అందరికీ నమస్కారం. Welcome to our channel. ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఖచ్చితంగా ఈ తేదీ నుంచి కూడా రైతులకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి ఇప్పటికే రైతులంతా కూడా డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎదురు చూస్తున్నటువంటి వారికి ఇప్పటికే మనకు వాయిదా అయితే పడిందనమాట డబ్బుల విడుదల అనేది. మరి ఇప్పుడు ఎటువంటి వాయిదా లేకుండా ఈ యొక్క డబ్బులను మీకు జమ చేసేందుకు ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైపోయింది. మరి రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మరి మొత్తానికి ఏ తేదీన ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులను విడుదల చేయబోతున్నారనే వివరాలను మీకు నేను అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు పూర్తి సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ను మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని అయితే విడుదల చేయబోతుంది. మరి ఇప్పటికే విడుదల చేయాల్సి ఉన్నా కూడా కొన్ని కారణాల వల్ల అయితే వాయిదా పడడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఈ యొక్క డబ్బులు తొలి విడత ఏడు వేల రూపాయలను విడుదల చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఏడు వేల రూపాయలు మీకు వస్తుందా రాదా అని చెప్పేసి మీరు తెలుసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. అంటే లిస్ట్ అనేది విడుదల చేయడం జరిగింది, అర్హుల లిస్టు. ఈ అర్హుల లిస్టులో కనుక మీ పేరు కనుక ఉంటే మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. ఇది ఫైనల్ లిస్ట్ అనమాట. మన లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా ఎలా తెలుసుకోవాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా చూద్దాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం రైతులందరికీ కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా ఈ యొక్క సాయాన్ని విడుదల చేయబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే చాలామంది రైతుల యొక్క పథకానికి దరఖాస్తు చేసుకున్నారు. మరి దరఖాస్తు చేసుకున్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి రైతులంతా కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందాలంటే ఈకేవైసీ చేసుకోవాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. దాంతోపాటుగా రైతులంతా కూడా చేయాల్సినటువంటి మరొక పని ఏంటంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా చేయాల్సినటువంటి మరొక పని ఈ యొక్క ఈకేవైసీతో పాటు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనమాట. మరి ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అలాగే ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఎవరైతే చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే మనకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి రైతులు ఇలా చేసుకున్నారా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ కనుక ఇలా కనుక మీరు చేసుకోకపోతే మీకు డబ్బులు అయితే రావు. కాబట్టి ఈ యొక్క ఇవన్నీ కూడా చేసుకున్నారా లేదో చూసుకోండి. మనకి దాంతోపాటుగా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలి. మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి రైతు సేవా కేంద్రంలో లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి అర్హుల లిస్టులో. ఒకవేళ లిస్టులో కనుక మీ పేరు లేకపోతే మీకు యొక్క డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి తెలుసుకోండి. ఒకవేళ మీ పేరు కనుక లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. కాబట్టి మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. లిస్టులో మీ పేరు ఉంటేనే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. మరి ఖచ్చితంగా Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ అలా వీలు కాకపోతే కనుక మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ యొక్క లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకుంటే కనుక మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి తెలుసుకోండి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంది. ఖచ్చితంగా మీరు ఇలా చేసుకుంటే కనుక మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి దీంతో పాటుగా పిఎం కిసాన్కి సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు పంతొమ్మిది విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. మరి ఇరవై విడత డబ్బులను అయితే విడుదల చేయబోతుంది. మరి ఇరవై విడత డబ్బులు మీకు రావాలంటే రైతులంతా కూడా ఈకేవైసీ ఉండాలి, ఎన్పిసిఐ లింక్ ఉండాలి, ఇవన్నీ కూడా ఉండాలి. దీనికి కూడా అన్నదాత సుఖీభవకు మీరు ఎలా చేసుకుంటారో అలాగే ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని దాని ద్వారా మీరు డబ్బు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని అయితే పొందండి. రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు ప్రతి అప్డేట్ను కూడా మన ఛానల్ చాలా క్లియర్గా మీకు వివరాలు అయితే అందిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు ఇలా చేసి అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. లేదు అనుకుంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. అక్కడ ఓపెన్ చేసేటప్పుడు మాకు ప్రభుత్వ పథకాలకు అని చెప్పి అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి పోస్ట్ ఆఫీస్లో. మీకు ఈ యొక్క డబ్బులు రావడానికి ఎక్కువగా ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఇట్లా రకరకాలుగా ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సాయాన్ని అందిస్తూ ఉందన్నమాట. కాబట్టి మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. ఇంకా చాలామంది రైతులు ఏంటంటే ఈ ఈకేవైసీతో పాటుగా ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోలేదని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఎవరైతే చేసుకోలేదో ఆ రైతులు ఖచ్చితంగా చేసుకోవాలి. ప్రభుత్వం తీసుకొచ్చిందే ఎవరైతే బోగస్ రైతులు ఉన్నారో, అంటే అర్హత లేనటువంటి రైతులు ఉన్నారో వారిని తొలగించడానికి. కాబట్టి మీరు కనుక ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కనుక చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మీరు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవాలి. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మీ యొక్క Aadhaar card, bank account, bank account అవసరం లేదు, ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ ఉంటే చాలు, పట్టాదారు పాస్ పుస్తకం, ఈ మూడు ఉంటే కనుక మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అంటే మాకు ఇంత భూమి ఉంది అని చెప్పేసి మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. అలాగే మరికొంతమంది ఏంటంటే ఇంకా వెబ్ల్యాండ్లో అంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ లింక్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి పట్టాదారు పాస్ పుస్తకానికి కనుక మీరు ఆధార్ అనేది లింక్ చేసుకోకపోతే మీకు యొక్క డబ్బులు జమ అయ్యే అవకాశం ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ లింక్ అయిందా లేదా అని చెప్పేసి తెలుసుకోండి. ఒకవేళ లింక్ కాకుండా ఉంటే వెంటనే లింక్ కూడా చేసుకోండి, మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. మరి ఇవన్నీ కూడా మనం చేసుకున్నామా లేదా, ఇవన్నీ కూడా మనకు ఎలిజిబుల్ ఉందా లేదా, అర్హత ఉందా లేదా, మరి వీటి ద్వారా మనకు డబ్బులు అందుతాయా అందవా అనే విషయాలన్నీ కూడా మీరు స్వయంగా తెలుసుకోవచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా ఎవరైనా చేసుకునే వారుంటే ఈ వీడియోను షేర్ చేసి వారికి కూడా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ మీకు అందించడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం తరపున. మరి ఇప్పటికే మనకు లేట్ అయిపోయింది, రైతులకు ఎప్పుడో రావాల్సిన డబ్బులు ఇవి. మరి ఇప్పుడు వర్షాలు పడుతూ ఉన్నాయి నైరుతి ఋతుపవనాలు రాకతో. మరి ఖరీఫ్ సీజన్ కూడా మొదలైంది కాబట్టి రైతులు పంటలు వేసుకోవడానికి మనకు దుక్కులు దున్ని రెడీగా ఉన్నారు. మరి రైతులకు విత్తనాలు కూడా సరఫరా చేస్తుంది మన ఏపీ ప్రభుత్వం సబ్సిడీ రూపంలో. ఇట్లా అన్నీ కూడా జరుగుతున్నాయి కాబట్టి ప్రభుత్వం కూడా ఈ డబ్బులను విడుదల చేసేస్తే రైతులకు కొంచెం ఎరువులు తీసుకోవడానికి, వీటికి పొలాలు దున్నుకోవడానికి, వీటన్నిటికీ కూడా డబ్బులు అనేది ఉపయోగపడతాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం ఆ దిశగా ఆలోచించింది. మరి కేంద్ర ప్రభుత్వం కూడా సహకారం అందించి రెండు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ సాయాన్ని విడుదల చేసేందుకు సిద్ధమైపోయాయి. మరి రైతులంతా కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని అయితే పొందండి. ఇప్పటికే లిస్టులో పేర్లు అయితే ఉన్నాయి. మరి ఆ లిస్టు ప్రకారం మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధిని అయితే పొందవచ్చు. మరి ఒకసారి లిస్టులో కూడా పేర్లు చెక్ చేసుకోండి. ఈ అర్హుల లిస్టులో పేర్లు ఉంటేనే డబ్బులు వస్తాయి కాబట్టి నేరుగా మీరు రైతు సేవా కేంద్రానికి లేదా ఇంట్లో కూర్చొని Annadata Sukhibhava dot A P dot G O V dot in వెబ్సైట్లోకి వెళ్ళి లేదా P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు స్టేటస్ అనేది చెక్ చేసుకుని మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్తో మీకు ఈ యొక్క లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అని తెలిసిపోతుంది. లిస్ట్లో కనుక ఏదైనా పొరపాటు ఉంటే రైతు సేవా కేంద్రానికి వెళ్ళినా లేకపోతే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినా కూడా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం తీసుకెళ్ళి మీకు క్లియర్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయన్నమాట. కాబట్టి ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. మరొక రెండు రోజుల్లో మనకు రేపే డబ్బులు అన్నారు. ఒకవేళ రేపు జమ కాకపోయినా కూడా ఎల్లుండి ముప్పై తారీఖు ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి సిద్ధంగా ఉండండి, రెడీగా ఉండి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి తొలి విడత సాయాన్ని మీరు పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ సాయాన్ని అందిస్తూ ఉంటుంది. మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క డబ్బులు అనేది జమ అవుతూ ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ వస్తూ ఉంటాయి. తప్పకుండా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకుని మీరు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చేటువంటి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన ఏడు వేల రూపాయలనైతే పొందండి. వెంటనే వెళ్ళి లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులకు సంబంధించి వచ్చిన మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.